ఆగస్టులో తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారని చెబుతున్నారు. ఇప్పటికే సర్పంచుల పదవీ కాలం ముగిసి 6 నెలలు కావస్తున్నందున రిజర్వేషన్లలో ఎలాంటి మార్పు లేకుండా గత రిజర్వేషన్లే కొనసాగించాలని ముఖ్యమంత్రి నిర్ణయించారని చెబుతున్నారు. దీంతో ఉన్న ప్రభుత్వంలో ఉన్న పార్టీకే స్థానిక సంస్థల్లో అడ్వాంటేజ్ రానుంది. అదికాక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపుపై కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని అధికారులను సీఎం రేవంత్ వారం రోజుల క్రితం ఆదేశించారు. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ల అమలు, రాబోయే ఎన్నికల్లో వాటి పెంపునకు సంబంధించి అంశాలను వెల్లడించాలని అధికారులకు సీఎం సూచించారు. గత పంచాయతీ ఎన్నికల్లో అనుసరించిన విధానం, రానున్న పంచాయతీ ఎన్నికలకు అనుసరించాల్సిన విధానాలను అధికారులు రేవంత్కి వివరించనున్నట్లు తెలుస్తోంది. ఇక పంచాయతీ ఎన్నికలపై మరింత సమాచారం మా మెదక్ ప్రతినిధి రాజు అందిస్తారు.
పంచాయతీ నగారా మోగనుంది. అయితే మెదక్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి మెదక్ జిల్లాలో 3 జిల్లాలు ఉండగా సంగారెడ్డి జిల్లాకు సంబంధించి 27 మండలాలు, 467 గ్రామ పంచాయతీలు, 5778 వార్డులు ఉండగా, అదేవిధంగా సిద్దిపేటకు సంబంధించి 486 గ్రామ పంచాయతీలు కాగా 4422 వార్డులు ఉన్నాయి. అదేవిధంగా మెదక్ జిల్లాకు సంబంధించి 21 మండలాల్లో 469 పంచాయతీలు ఉండగా 4086 వార్డులు ఉన్నాయి. అయితే మొత్తానికి గతంతో పోలిస్తే గతంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ హవా కొనసాగింది. ఎందుకంటే అక్కడ సీఎం కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తుండడం, అదేవిధంగా హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తుండడంతో మ్యాక్సిమం స్థానాలన్నీ కూడా బీఆర్ఎస్ఏ గెలిచిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే ఈసారి మాత్రం త్రిముఖ పోటీ ఉంది జిల్లా వ్యాప్తంగా కూడా. అటు బీజేపీ ఎంపీ ఉండగా అటు బీఆర్ఎస్ స్థానాలు, ఎమ్మెల్యే స్థానాలు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్కు ఉన్నాయి. అదేవిధంగా 1-2 స్థానాల్లో కాంగ్రెస్ గెలవగా, కానీ పూర్తి స్థాయిలో ఒకరిద్దరు ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు పోవడము కొంత జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పట్టు సాధిస్తుంది. అయితే ఇప్పటికీ గ్రామ పంచాయతీలో అభివృద్ధి అయితే పూర్తి స్థాయిలో చిన్న భిన్నమైంది. వార్డుల్లో అభివృద్ధి అంతా కూడా చిన్న భిన్నమైంది. అధికారులు సరిగా పట్టించుకోకపోవడం, పాలకవర్గం సరిగా లేకపోవడం, ఇప్పటికే గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి కార్మికులకు జీతాలు గత 4-5 నెలలుగా రాకపోవడంతో చాలా ఇబ్బందుల్లో గ్రామ పంచాయతీలతో కొనసాగుతున్నాయి. అయితే ఎన్నికలు వాయిదా వేస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో ఈ నిధులన్నీ కేటాయించాల్సి ఉంటుంది. 15 ఆర్థిక సంఘం అదే 15th finance corporation ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉండదు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి హుటాహుటిన పంచాయతీ ఎన్నికలకైతే సిద్ధమవుతా ఉన్నాడు. ముఖ్యంగా చూసుకుంటే అటు 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేసి, అదేవిధంగా రుణమాఫీకు పూర్తి స్థాయిలో అమలు చేసిన తర్వాత పంచాయతీలకు పోదాము, ఆ తర్వాత అయితే కొంత కాంగ్రెస్లో బలం పెరుగుతుంది, క్షేత్రస్థాయిలో బలం పెరుగుతుంది, అప్పుడు పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీలు గెలవచ్చు అని చెప్పి ఏకైక లక్ష్యంతో అటు సీఎం రేవంత్ రెడ్డి అటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా అనుకున్నటువంటి సమయంలో ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పంచాయతీ ఎలక్షన్లు నిర్వహించాల్సిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి అయితే నెలకొంది. అటు 7 మాసాలుగా పంచాయతీల్లో పారిశుద్ధ్యం కానీ పూర్తి స్థాయిలో అభివృద్ధి కానీ అటు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి హుటాహుటిన పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి అటు కాంగ్రెస్ ప్రభుత్వము ముందుకొస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఆ గ్రామాల్లో మాత్రం రాజకీయ నాయకులు మాత్రం ఒకంత నిరాశ, ఒకంత ఉత్సాహం కూడా ఉంది. గతంతో పోలిస్తే బీఆర్ఎస్ ప్రభుత్వము 2 పర్యాయాలు ఒకే రిజర్వేషన్ కొనసాగిస్తామని చెప్పి అప్పుడు చట్టం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ చాలామంది ఆశావహుల్లో ఎక్కువ మందికి సంబంధించి ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈసారి రిజర్వేషన్లు మార్చాలి. అదేవిధంగా బీసీ వర్గాల్లో అయితే పూర్తి స్థాయిలో వ్యతిరేకత కనిపిస్తుంది. బీసీ జనగణన చేసిన తర్వాత ఎక్కువ స్థానాల్లో బీసీలకు కేటాయించాలని చెప్పి ఒక డిమాండ్ కూడా కనిపిస్తుంది. అదేవిధంగా మహిళల్లో కూడా 50% ఇప్పటికే అన్ని పార్టీలు అటు బీఆర్ఎస్, కాంగ్రెస్, తర్వాత బీజేపీ మహిళల్లో 50% రిజర్వేషన్ ప్రకటించాలి, ఖచ్చితంగా మాకు మహిళలకు కూడా పూర్తి స్థాయిలో అవకాశం కల్పించాలని చెప్పినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈసారి మహిళల్లో కూడా పోటీతత్వం పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా బీసీ గణన చేసిన తర్వాతనే ఎలక్షన్ నిర్వహించాలని చెప్పి కొంత బీసీ వర్గాల నుంచి కూడా డిమాండ్ వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. బీసీ సంఘాల నాయకులు కూడా ఇప్పటికే అటు కేసులు కూడా సుప్రీంకోర్టులో, హైకోర్టులో వేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ ఈసారి మాత్రం రాజకీయాలు చాలా రసవత్తరంగా ఉండే అవకాశం ఉంది. మెదక్ జిల్లాకు సంబంధించి అటు సిద్దిపేట, మా సంగారెడ్డి, మెదక్లో త్రిముఖ పోటీ అయితే కనిపించే అవకాశం అయితే పూర్తి స్థాయిలో కనిపిస్తూ ఉంది. Vote studio.
పంచాయతీ ఎన్నికలకు అవసరమైన అన్ని ఏర్పాట్లను చేపట్టాలని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల నిర్వహణకు అవసరమైన అధికారులు, సిబ్బంది వివరాలను టీపోల్లో అప్లోడ్ చేయాలని సూచించింది. ఇప్పటికే గ్రామ పంచాయతీల వారీగా అమల్లో ఉన్న రిజర్వేషన్ల వివరాలను జిల్లా పంచాయతీ అధికారుల నుంచి సేకరించింది. ఇక నిజామాబాద్ జిల్లాలో పంచాయతీ ఎన్నికలపై మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి కిషోర్ అందిస్తారు.
ప్రకారమే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అటు స్థానిక సంస్థల ఎన్నికలకు పోయే ప్రక్రియలో ముందున్నట్లు కూడా తెలుస్తుంది. దీనిలో భాగంగా రానున్న 1-2 నెలల్లో ఖచ్చితంగా ఇటు పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కొంత పంచాయతీకి సంబంధించి హడావిడి మొదలైందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈసారి పోరు రసవత్తరంగా ఉండే అవకాశం ఉన్నట్లు కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు నిజామాబాద్ జిల్లాలో 530 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 4932 వార్డులు ఉన్నాయి, అంతేకాకుండా 33 మండలాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇటు కామారెడ్డిలో 526 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 25 మండల్స్ ఉన్నాయి, అలాగే 3 మున్సిపాలిటీ కూడా ఉన్నాయి. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈసారి మాత్రం గతంలో కంటే ఈసారి పోరు భిన్నంగా ఉండే అవకాశం మాత్రం కనిపిస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే, అటు పార్లమెంట్ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే అటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా 9 స్థానాలకు గాను అటు 3 స్థానాలు బీజేపీ, అలాగే 2 స్థానాలు బీఆర్ఎస్, అలాగే మిగతా స్థానాలన్నీ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న పరిస్థితి. అయితే అనంతర నేపథ్యంలో ఇటు బాన్సువాడకు సంబంధించి బీఆర్ఎస్ అభ్యర్థి అటు పోచారం అటు కాంగ్రెస్లోకి వెళ్ళారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ బలం పుంజుకుందనే చెప్పవచ్చు. అయితే అనంతరం జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అటు బీజేపీకి సంబంధించిన నిజామాబాద్గా బీజేపీ అరవింద్ గెలిచారు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు కేంద్రం రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం, అలాగే ఇటు కేంద్రానికి సంబంధించి అటు బీజేపీ, అలాగే స్థానికంగా కూడా 1-2 స్థానాలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలుచుకోవడంతో ఈసారి పోరు రసవత్తరంగా మారినట్లు కూడా తెలుస్తుంది. అన్ని పంచాయతీలు, ముఖ్యంగా స్థానిక సంస్థల్లో తమ బలాన్ని పెంచుకునేందుకు అన్ని పార్టీలు కూడా ప్లాన్ వేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే అధికారంలో ఉన్న రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇప్పటికే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఇన్ఛార్జ్లను కావచ్చు, స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలకు ఈ బాధ్యతలు అప్పగించినట్లు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఇప్పటి నుండే గ్రౌండ్ వర్క్ కూడా చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే మరోవైపు చూసుకున్నట్లయితే ఇటు ఎంపీ నిజామాబాద్ ఎంపీగా అటు బీజేపీ అభ్యర్థి అరవింద్ గెలిచారు. ఇప్పటికే అటు ఎంపీగా గెలిచిన అనంతరం మొదటి లక్ష్యంగా స్థానిక సంస్థల్లో తమ జెండా ఎగరవేయడమే లక్ష్యం అంటూ కూడా ప్రకటించారు. అటు మున్సిపాలిటీలతో పాటు అలాగే ఎక్కువ మొత్తంలో జెడ్పీలు, అలాగే సర్పంచ్లు కూడా గెలుచుకునే స్థానాలను ఖచ్చితంగా మేము గెలుచుకుంటామని కూడా ధీమా వ్యక్తం చేస్తారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే మండలు అలాగే జిల్లా పరిషత్కి సంబంధించి అటు పార్టీ గుర్తులు మాత్రం ఉంటాయి. అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించి వ్యక్తి మాత్రమే ఉంటారు. పార్టీ గుర్తులు ఉండకుండా వ్యక్తి బలంతో మాత్రమే గ్రామ పంచాయతీలకు సంబంధించి గెలుస్తూ వస్తున్నారు. అంతేకాకుండా ఆ వ్యక్తి ఇమేజ్తో పాటు అటు పార్టీ ఇమేజ్ కూడా తోడవడంతో ఎక్కువ మొత్తంలో గ్రామ పంచాయతీలు గెలుచుకొని అటు రానున్న ఎలక్షన్స్ కావచ్చు, గ్రామ పంచాయతీలు ఎక్కువ మొత్తం గెలుచుకున్నప్పుడే అటు గ్రామ స్థాయిలో ఓటర్లు పెంచుకోవచ్చు, ప్రజలను క్యాడర్ను పెంచుకునే దిశగా అటు నాయకులు వెళ్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ లక్ష్యంగా ఇటు మూడు పార్టీలు కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మూడు పార్టీలు కూడా ఇప్పటి నుంచి వెళ్ళే గ్రౌండ్ వర్క్ ప్రారంభించినట్లు కూడా తెలుస్తుంది. మరో నెల రోజుల్లో అటు సెప్టెంబర్ మొదటి వారంలో ఉండే అవకాశం ఉన్నాయన్న నేపథ్యంలోనే ఇప్పటి నుంచి అటు ఏ ఏ పార్టీలకు సంబంధించి ఇప్పటికే టార్గెట్ నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అటు ఎక్కువ మొత్తంలో పంచాయతీలు గెలుచుకొని రానున్న రోజుల్లో అటు అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్లో తమ బలాన్ని చాటుకునేందుకు ఆ పార్టీలలో చర్చ జరుగుతున్నట్టు మాత్రం తెలుస్తుంది. మొత్తానికి మాత్రం గత ఎన్నికల్లో చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ అధికారంలో ఉన్న నేపథ్యంలో చాలామంది కూడా బీఆర్ఎస్కి సంబంధించిన సర్పంచ్లు, స్థానిక సంస్థల ముఖ్య నేతలు ఉండేవారు. అయితే అనంతరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది కూడా బీఆర్ఎస్ను వదిలి అటు కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీలో జాయిన్ అయిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అటు అధికార పార్టీ కాంగ్రెస్ను సంబంధించిన అభ్యర్థులను ఓడించి అటు పాగా వేసేందుకు బీఆర్ఎస్తో పాటు అటు బీజేపీ కూడా గ్రామ స్థాయిలో కూడా పరిశ్రమ చేసుకునే దిశగా ముందుకెళ్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి మాత్రం ఇటు స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగుతున్న నేపథ్యంలో ఇప్పటికే అన్ని పార్టీలు మాత్రం అటు గ్రామ స్థాయిలో దృష్టి సారించినట్లు కూడా తెలుస్తుంది. ఎక్కువ మొత్తంలో పంచాయతీలు గెలుచుకునేందుకు ప్లాన్ చేస్తున్నట్లు మాత్రం తెలుస్తుంది. ఓటు.